టీడీపీ అధినేత చంద్రబాబు ఇంటి వద్ద ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ హల్చల్ చేశారు. ఉండవల్లిలోని చంద్రబాబు ఇంటి వద్ద కారు ఆపి నినాదాలు చేశారు. పాల్ రావాలి, పాలన మారాలి అంటూ నినదించారు. చంద్రబాబు నుంచి ప్రజలు కొత్తగా ఏం ఆశించడం లేదన్నారు. కాగా సీట్ల కేటాయింపు విషయంపై టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి చంద్రబాబు నివాసంలో చర్చలు జరుపుతున్న విషయం తెలిసిందే.
నమస్తే. ఏంటి ఇక్కడ ఉన్నారండి మీరు?
మీకోసం వెయిట్ చేస్తున్నాం.
నేను కోర్టు దగ్గర నుంచి వస్తున్నాను, ఇక్కడ ఉండరండి.
అన్న అన్న నువ్వు పక్కన సార్. లోపల పవన్ కళ్యాణ్ ఉన్నారు సార్.
ఎవరు? పవన్ కళ్యాణ్.
లోపల ఉన్నారు బాబు గారి ఇంట్లో.
పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడు? డ్యాన్స్ చేసి అప్పులు తీరుస్తాడు. ప్రజాశాంతి పార్టీ రావాలి, పాలు రావాలి, పాలన మారాలి.
పాలన మారాలి సార్.
ఇప్పుడే కోర్టులో పాలు రావాలి, పాలన మారాలి.
ఏ ఫోన్ వెనకబెట్టు.
ఏం బాబు అంతేనే కదా?
ఏ ఫోన్.
అశోక్ కుమార్, పాలు రావాలి, పాలన మారాలి. అమ్మో సిస్టర్ బాగున్నారా? సూపర్. రేపు మళ్ళా కోర్టు హియరింగ్. ఎలక్షన్ పిటిషన్ వేసాను, అడ్మిట్ అయింది. రేపు హియరింగ్ కోర్టు 17లో ఉదయం. ఎలక్షన్ ఏప్రిల్లో ఎందుకు జరుగుతుంది? మేలో కౌంటింగ్ ఎందుకు? మేలోనే ఎలక్షన్ జరగాలి. అది పాలు రావాలి, పాలన మారాలని అందరికి చెప్పండి.
ఓకే సార్, పానండి పానండి పానిచ్చండి.
ఇల్లు వదిలేయండి, ఇల్లు ఎందుకు?